ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనమును మనము చదువుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాం. అదేంటంటే, మన ప్రభు అయినటువంటి యేసయ్య, మన సృష్టికర్త అయినటువంటి ఆయన, మన విమోచకుడైనటువంటి మన ప్రభువు మనలను గూర్చి చింతించుచున్నాడు అట. చింతించుచున్నాడు అనేటువంటి మాట దగ్గర మనం గమనించినప్పుడు అక్కడ 1 అనేటువంటి నెంబర్ వేయబడి ఉంది. ఆ క్రింద ఫుట్ నోట్లో ఆ పేజీ చివరి భాగంలో మనము చూసినప్పుడు చింతించుచున్నాడు అనే మాటకు అర్థం ఏంటంటే, ఆయన మనయందు లక్ష్యమును ఉంచుచున్నాడు. నిజముగా మన దేవుడు మనయందు శ్రద్ధ ఉంచి మన మీద లక్ష్యమును ఉంచేటువంటి దేవుడు. ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవునికి ఏదో ఒక విషయంలో చింత ఉంటుంది, అంటే విచారము కలిగి బ్రతుకుతూ ఉంటా. అయితే అది ఎలాంటి చింత అయినా, నీవు ఎలాంటి విచారము కలిగి ఉన్నా, నీ చింత యావత్తు భారమును ప్రభువు మీద వేయగలిగితే, నీ చింతను ప్రభువుకి అప్పగించగలిగితే, ప్రభువు నీ జీవితంలో ఈ దినమున గొప్ప కార్యములో జరిగించటానికి ప్రభువారు సిద్ధుడుగా ఉన్నా. ఏ విషయంలో నువ్వు చింతపడుతున్నావో, నీ కుటుంబాన్ని గురించి నువ్వు చింతపడతా ఉన్నావా? నీ భవిష్యత్తును గూర్చి నువ్వు చింతపడుతూ ఉన్నావా? నీ బిడ్డలను గూర్చి నీవు చింతపడుతూ ఉన్నావా? నీ కుటుంబమును బట్టి, నీ కాపురమును గూర్చి నువ్వు చింతింపబడతా ఉన్నావా? నీకున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులను బట్టి నువ్వు కుమిలిపోతూ, అప్పులు ఎలాగో తీర్చలేక అర్థం కాక సతమతమైపోతూ చింతిస్తూ ఉన్నావా? అయితే ఈ రోజున ప్రభువారు స్పష్టంగా నీతో వాగ్దానపూర్వకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ చింత యావత్తు భారమును ఆయన మీద వేయగలిగితే నీకున్నటువంటి ప్రతి చింత నుండి నిన్ను విడిపించి నీకు ఏది అవసరమై ఉన్నదో, నీకు ఏది కావాలో నీకు ప్రభువారు సహాయము చేసి నీ చింతలన్నిటి నుండి ప్రభువారు నిన్ను విడిపించడానికి ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీకున్న చింత యావత్తు భారమును ప్రభువు మీద వేయి. ప్రభువు నీ పక్షమున ఉండి ఆయన గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఎందుకు చింతపడతా ఉన్నావో? ఆయనే నిన్ను గూర్చి చింతించుచున్నాడు కనుక నీవు భయపడకో, అధైర్యపడకో. నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కఠినమైనటువంటి పరిస్థితిని ఆయనకు అప్పచెప్పు. నీ చింత భారమంతా కూడా ప్రభువు మీద వేయి. ఆయన నీకున్న ప్రతి భారము నుండి నిన్ను విడిపిస్తాడు. కనుక ఈ దినమున నీకున్నటువంటి ప్రతి చింత యావత్తును ప్రభువారు తొలగించి నీ జీవితంలో శాంతిని, సమాధానమును, సంతోషమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.